Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అనంతమైన శక్తే ధర్మం, అదే దైవం. దౌర్బల్యాన్ని, దాస్యాన్ని వీడు. నీవు దుర్బలుడవు అనుకుంటే దుర్బలుడవవుతావు, బలవంతుడవు అనుకుంటే బలవంతుడవవుతావు. పాపం అనేది ఏదైనా ఉంటే ఇదొక్కటే, నీవు దుర్బలుడవని లేదా ఇతరులు దుర్బలుడని అనుకోవడం. నా పుత్రులారా, పిరికి పందలు, దుర్బలులు మాత్రమే పాపం చేస్తారు, అసత్యం చెబుతారు. ధైర్యవంతులు ఎప్పుడూ నీతిమంతులే. నీతిమంతులుగా, ధైర్యవంతులుగా, సానుభూతిపరులుగా ఉండడానికి ప్రయత్నించండి. బలమే జీవితం, దౌర్బల్యమే మృత్యువు. బలమే ఆనందమయమైన, అమరమైన, అనంతమైన జీవితం. దౌర్బల్యం నిరంతర శ్రమ, దుఃఖం. దౌర్బల్యమే మృత్యువు.